సత్యగారు.
సైడ్ సైడ్ అవ్వాలి.
సెంటర్ సెంటర్ గ్యాప్
రాజశేఖర్ గారు సైడ్ ఉండి ఇవ్వండి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగునాడు.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఎన్టీఆర్
అలాగే.
ఎన్టీఆర్ జిందాబాద్, ఎన్టీఆర్ జిందాబాద్.
అదే కరెక్ట్, అదే కరెక్ట్, అది కరెక్ట్.
ఇందాక కరెక్ట్, ఎన్టీఆర్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ ఎన్టీఆర్.
మహిళలు, యువకులు, పెద్దలు అందరూ కూడా అడుగులు వేస్తూ కంచరపాలెం మెట్టుపై ఉన్నటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని నివాళులు అర్పించుకోవడం కాకుండా ఇక్కడ కూడా జెండా ఎగరేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, 1982లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీని స్థాపించారు. 43 ఏళ్ళు అయింది. ఒక ప్రాంతీయ పార్టీ సంక్షేమం అంటే ఈ దేశంలో తెలియని రోజుల్లో ఒక పక్కా ఇల్లు కట్టాలన్నా, పేదవాడికి బట్టలు ఇవ్వాలన్నా, 2 రూపాయలకే కిలో బియ్యం ఇవ్వాలన్నా, పేదవాడి గురించి సంక్షేమం గురించి మాట్లాడుకుంటే అది ఆంధ్రప్రదేశ్ గుర్తొచ్చే విధంగా భారతదేశంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు పెట్టిన తెలుగుదేశం పార్టీ గుర్తొస్తుంది. ఆ తర్వాత అన్ని రాష్ట్రాలు సంక్షేమం గురించి మాట్లాడారు. మరి అదే బాటలో నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఒక విజనరీ లీడర్షిప్ పెట్టుబడులు స్వాగతిస్తూ ఆర్థికంగా ఎదుగుదలకు అనేక పరిపాలన సంబంధించినటువంటి మరి నిర్ణయాలు తీసుకోవడం, రిఫార్మ్స్ తీసుకురావడం, ఒకవైపు IT రంగం కానీ పారిశ్రామిక రంగం కానీ ఆర్థికంగా పురోగతికి ఉపయోగపడుతుంది అని చెప్పి ఆ రోజే అడుగులు వేయడం. మరి అధికార పక్షంలో అధికంగాను ప్రధాన ప్రతిపక్షంలో ఈ రాష్ట్రంలో ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఒక కీలకమైనటువంటి రోల్ ప్లే చేసినటువంటి సంగతి మీ అందరికీ తెలియజేస్తున్న ఆ మహానుభావుడు ఏ ముహూర్తంలో తెలుగుదేశం పార్టీని స్థాపించాడో ఈ రోజు సుస్థిరంగా ఈ రాష్ట్రంలో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండేటువంటి విధంగా పార్టీని అటు అన్ని రంగాల్లో, ఇటు పేదరికం, మధ్య తరగతి, ఉన్నత అన్ని రంగాల్లో కూడా ఈ రోజు అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నటువంటి పరిస్థితిని మీ అందరికీ తెలియజేస్తూ, ఆ సందర్భంలో తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరిన్ని ఏదైతే ఈ రోజు ప్రజల అంచనాలకు తగ్గట్టుగా ఈ రోజు మరలా నవ్య ఆంధ్రప్రదేశ్ గత 5 ఏళ్ల పాలనలో పూర్తిగా రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసి పూర్తిగా అప్పుల పాలు చేసినటువంటి రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టడానికి అనేక అడుగులు వేశాము. ఈ 8 నెలల్లోనే అనేక అభివృద్ధి సంక్షేమ ఫలాలు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా పేదవాడికి 3000 పెన్షన్ ని 4000 ఎన్నికల నాటి నుంచి అమలు చేసినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకా సూపర్ 6 పథకాలతో పాటు అనేక అభివృద్ధి సంక్షేమ ఫలాలు, ముఖ్యంగా విశాఖపట్నాన్ని ఆ రోజు రాజధాని చెప్పి ఋషికొండను బోడిగుండు చేసి ఒక బాత్ టప్పు మాత్రం నిర్మాణం చేసినటువంటి పాలన గతమైతే, మరి ఈ రోజు
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పార్టీని పెట్టినటువంటి రోజు 43 ఏళ్ళు పూర్తయింది. ఈ 43 ఏళ్లలో తెలుగు ప్రజల హృదయాల్లో తెలుగుదేశం పార్టీ అనేటువంటిది చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా వారి ఫలితాలు కూడా ఇవ్వడం జరిగింది. పార్టీ పెట్టినటువంటి అనతి కాలంలో అధికారాన్ని చేపట్టడమే కాకుండా సంక్షేమం అంటే నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ గుర్తొచ్చే విధంగా అభివృద్ధి అన్నా విజన్ అన్నా నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తొచ్చే విధంగా ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి పొందినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక ప్రాంతీయ పార్టీగానే కాదు, జాతీయ పార్టీల్లో ఉండేటువంటి నేషనల్ ఫ్రంట్లో కానీ ఆ రోజు ఏదైతే నిర్ణయాలు, కీలక నిర్ణయాలు ఆ రోజు చైర్మన్గా ఎన్టీ రామారావు గారు ఆధ్వర్యంలో కానీ, ఇప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఈరోజు జాతీయంగా కూడా కీలకంగా వ్యవహరించడం అనేటువంటిది ఒకసారి గుర్తు చేస్తున్నా. గతంలో కూడా స్పీకర్ని ఎన్నిక చేసినటువంటి సిఎంసి బాలయోగి గారు కేంద్రంలో కేంద్ర మంత్రులుగా తెలుగుదేశం పార్టీ ఒక ప్రాంతీయ పార్టీగానే కాకుండా జాతీయ రాజకీయాల్లో కూడా ఒక సుస్థిరమైనటువంటి స్థానం పొందింది. ఆ రకంగానే కాదు, విధానపరమైనటువంటి నిర్ణయాలు ఈ రాష్ట్రంలో తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా దేశవ్యాప్తంగా సంక్షేమం కానీ అభివృద్ధి కానీ, ముఖ్యంగా ఏదైతే విజనరీ ఈరోజు రాష్ట్రానికి సంపద పెంచడానికి ఏ అంశాలు ఉన్నాయో, రాబోయే తరాల వారికి ఏ అంశాల పట్ల మనం శ్రద్ధ ఇప్పటి నుంచే వహించాలి అనేటువంటి దానిలో చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే ఆదర్శంగా నిలిచిన సంగతి మీ అందరికీ గుర్తు చేస్తున్నారు. ఆ రోజు విజన్ 2020 పేరిట చేసినటువంటి ప్రగతి హైదరాబాద్ వాసులు చూస్తున్నారు. ఆ సంపదలో ఈరోజు వారి రాష్ట్ర ఆదాయంలో మేజర్ షేరు ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, ఎయిర్పోర్ట్ విస్తరణ కావచ్చు, IT రంగం కావచ్చు, ఒక ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, ఒక కొత్త ప్రాంతాన్ని హైదరాబాద్కి పరిచయం చేసినటువంటి వ్యక్తి. గతంలోనే విశాఖపట్నాన్ని ఒక ఆర్థిక రాజధానిగా ఉమ్మడి రాష్ట్రంలోనే అనేక అడుగులు వేయటం మీ అందరికీ తెలుసు. ఈరోజు ఇక్కడ స్పెషల్ ఎకనామిక్ జోన్స్ కానివ్వండి, IT sector కానివ్వండి, ఇతరత్ర ఈరోజు ఇండస్ట్రియల్ సెక్టార్ కానీ, ఇవన్నీ అపరల్ పార్క్ కానివ్వండి, మెడ్టెక్ జోన్ కానీ, అనేక అంశాలు ఈరోజు విశాఖపట్నం ప్రగతిలో ప్రధాన కారణం వహించినటువంటివన్నీ కూడా గంగవరం పోర్టు కావచ్చు. అంటే ఒక లాజిస్టిక్స్ హబ్గా, ఒక టూరిజం హబ్గా ఏదైతే సర్వీస్ సెక్టార్లో శాసించేటువంటి రంగాలు ఉన్నాయో, ఆదాయం పెరిగేటువంటి రంగాలు ఉన్నాయో వాటన్ని ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా విశాఖ అభివృద్ధిలో అనేక నిర్ణయాలు తీసుకున్నాం. మరి ఈరోజు నారా లోకేష్ గారు ఒక జాతీయ ప్రధాన కార్యదర్శిగా కార్యకర్తల సంక్షేమ నిధి అనేటువంటిది ఏర్పాటు చేసి ఈరోజు వారి సంక్షేమానికి పాటు ఈరోజు అది నిర్ణయం తీసుకున్నాక రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉండే అన్ని రాజకీయ పార్టీలు ఈ రకమైన కార్యక్రమం చేసే విధంగా ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడు మరలా విద్యా ప్రమాణాలు పెంచే దిశగా ఈరోజు అనేక నిర్ణయాలు ఈరోజు ఒక హెచ్ఆర్డి మినిస్టర్గా వారు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే ఈరోజు ఒక ఆదర్శప్రాయంగా నిలిచే విధంగా ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ నిలిచింది. ఈ రాష్ట్రంలోనే కాదు దేశానికే తలమానికమైంది. మరి ఏదైతే గత 5 ఏళ్లలో ఈ రాష్ట్రాన్ని విధ్వంస పాలన చేసి ఈరోజు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా నాశనం చేసినటువంటి పాలన చూసిన ప్రజలకి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్తో ఈరోజు తెలుగుదేశం పార్టీని మరలా గెలిపించారు.
కాబట్టి ఆ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా అనేక నిర్ణయాలు ఇప్పటికే మేము తీసుకున్నాం. గతంలో మాదిరి కాకుండా ఈ రోజు ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో ఆ నిర్ణయాలన్నీ కూడా ఏవైతే మనం ఇచ్చిన హామీలు ఉన్నాయో ఆ హామీలన్నీ అమలు చేసే దిశగా, ముఖ్యంగా సంపద సృష్టించే విధంగా ఈరోజు అప్పుల పాలైపోయినటువంటి రాష్ట్రంలో ఒకవైపు సంక్షేమం అందించడం, అభివృద్ధి చేయడం అనేటువంటిది చాలా టఫ్ టాస్క్. కానీ చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఈరోజు ఒకవైపు మాకు జనసేన అధ్యక్షుడి సహకారం, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి గారి సహకారంతో మరలా తిరిగి పోలవరం ప్రాజెక్టు కానీ, అమరావతి నిర్మాణం కానీ, అన్ని పరిశ్రమలు వెళ్ళిన పరిశ్రమలు మళ్ళీ తిరిగి లులు లాంటి పరిశ్రమలు మళ్ళీ తీసుకొచ్చి మనం ఇక్కడ ఏవైతే పెట్టుబడులు ఉన్నాయో ఆ పెట్టుబడులు అన్నీ మళ్ళీ తిరిగి ఆంధ్ర వైపు చూస్తూ ఉన్నాయి.
అన్నా, కొద్దిగా చేయి పైకెత్తన్నా.
ఆ ఆంధ్ర వైపు ఇవన్నీ కూడా ఎంఓయూలు చేసుకున్న మరలా తిరిగి పూర్వవైపు తీసుకోవడానికి ఈరోజు రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం జరుగుతుంది. రానున్న రోజుల్లో ఇచ్చినటువంటి హామీలు ఆల్రెడీ చాలా వరకు అమలవుతున్నాయి. ఇంకా భవిష్యత్తులో మిగిలిన కూడా అమలు చేస్తూ ప్రజా మన్నల్లో భవిష్యత్తులో కూడా నిరంతరం పొందడానికి మరి తెలుగుదేశం పార్టీ ఏదైతే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఇచ్చినటువంటి ఆశయ సాధనలో అడుగులు వేస్తామని చెప్పి తెలియజేస్తాం.